ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల 26నే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల 25 వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో 25వ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల 12 రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. 12 రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. 2025 జూలై మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ జూలై మాసంలో 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ప్రధానంగా సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, వ్యాపార విస్తరణ అనుకూలంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆర్థిక అభివృద్ధిని, బలాన్ని పుంజుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా సప్తమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సంబంధాలు బాగా పెరిగిపోతుంది, సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు, ఇంటా బయట కూడా మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటుంది. జీవిత భాగస్వామి విషయంలో కూడా ఒక రకమైనటువంటి లాభాన్ని అందుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో మంచి ఫలితాలను పొందగలుగుతారు. తృతీయ భావంలో రాహు సంచారం వల్ల ఈ నెలంతా కూడా లాభంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కొందరి పెద్దల సహకారంతో మీరు ఆనందంగా కాలం గడుపుతారు. విదేశీ వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు, నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. మరి 2025 జూలై మాసంలో ధనుసు రాశి వారికి బుధుడు, గురువు, రాహు సానుకూలంగా సంచరిస్తున్నారు. అలాగే భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా సప్తమ భావంలో మిథున రాశిలోను, ఆ తర్వాత అనగా జూలై 16 తర్వాత అష్టమ భావంలో కర్కాటక రాశిలోను సంచారం కొనసాగించడం వల్ల తండ్రితో మనస్పర్ధలు కానీ, ప్రభుత్వ అధికారులతో మనస్పర్ధలు కానీ, అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ రావడానికి అవకాశం ఉంది. జూలై నెల 16 తర్వాత అనారోగ్య సూచనలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. పంచమ వ్యయాధిపతి అయినటువంటి ఈ కుజుడు ఈ నెలంతా భాగ్యములో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు కలిసిరావు. భూవాహన సమస్యలు కాస్త ఇబ్బందిగా మారుతాయి. అలాగే తండ్రితో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక స్త్రీలతో అభిప్రాయ భేదాలు, కలహాలకు అవకాశం ఉంది. అలాగే స్త్రీల వల్ల కొన్ని నష్టాలను కూడా చవి చూడాల్సి ఉంటుంది.
ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా చతుర్థ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల కుటుంబంలో అశాంతి కానీ, కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు కానీ, ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యాలు అనగా జీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఇక భాగ్యంలో కేతు వల్ల ఈ ఒక రకమైనటువంటి నిరాశ, అశాంతి, ఆటంకాలు, పనులు ముందుకు సాగని పరిస్థితి మీకు ఎదురవుతుంది. మరి 2025 జూలై మాసానికి గాను ధనుస్సు రాశి వారు భాగ్య కేతు దోషం నుంచి బయటపడడానికి ఈ ధనుస్సు రాశి వారు నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతికి గరికమాలను సమర్పించండి. అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. షష్టమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవి దర్శనం మీకు శుభ ఫలితాలను అందిస్తుంది. భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టకం చేసుకోవడం వల్ల మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలాగే సప్తమ అష్టమ రవిదోషం నుంచి బయటపడడానికి సూర్యారాధన, సూర్య దర్శనం, గోధుమలను దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.